బంగారం ధరలు నేల చూపులు చూస్తున్నాయి. పసిడి రేటు వెలవెలబోతోంది. బంగారం కొనుగోలు చేయాలని భావించే వారికి ఇది అదిరే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. బంగారం ధరలు భారీగా దిగివచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు తగ్గాయి. నాలుగు రోజుల్లో చూస్తే పసిడి రేటు పడిపోయింది. రెండు రోజులు నిలకడగా కొనసాగిన గోల్డ్ రేటు మరో రెండు రోజులు దిగి వచ్చింది. ఇలా మొత్తంగా పసిడి రేటు నాలుగు రోజుల్లో చూస్తే భారీగానే తగ్గిందని చెప్పుకోవచ్చు. గ్లోబల్ మార్కెట్లో బంగారం ధరలు దిగి రావడంతో ఆ ప్రభావం వల్ల మన దేశంలో కూడా గోల్డ్ రేట్లు వెలవెలబోయాయని బులియన్ మార్కెట్ నిపుణులు పేర్కొంటున్నారు. దీనివల్ల తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే ట్రెండ్ కొనసాగింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మార్కెట్లో బంగారం ధరలు క్షీణించాయి. మే ముప్పైన బంగారం ధరలు నాలుగు వందల నలభై రూపాయల వరకు తగ్గాయి. అలాగే మే ముప్పై ఒకటిన పసిడి రేటు స్థిరంగా ఉంది. ఇక జూన్ ఒకటిన బంగారం ధర రెండు వందల పది రూపాయల మేర పతనమైంది. ఇక జూన్ రెండున బంగారం ధరల్లో ఎలాంటి మార్పు లేదు. దీంతో బంగారం ధరలు రెండు రోజులు తగ్గితే మరో రెండు రోజులు స్థిరంగా ఉన్నాయి. మొత్తంగా చూస్తే నాలుగు రోజుల్లో బంగారం ధరలు ఏకంగా ఆరు వందల యాభై రూపాయల మేర పడిపోయాయని చెప్పుకోవచ్చు. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరకు ఇది వర్తిస్తుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరను గమనిస్తే ఈ గోల్డ్ రేట్ పది గ్రాములకు ఆరు వందల రూపాయల మేర క్షీణించింది. కాగా జూన్ రెండున బంగారం ధరలను పరిశీలిస్తే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై వద్ద కొనసాగుతోంది. ఇక చివరిగా పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర యాభై నాలుగు వేల నాలుగు వందల పది వద్ద ఉంది. హైదరాబాద్లో ఈ రేట్లు వర్తిస్తాయి. ఇక విశాఖ, విజయవాడలో కూడా దాదాపు ఇవే రేట్లు ఉంటాయి. ఇకపోతే పైన ఇచ్చిన ఈ బంగారం ధరలకు వస్తు సేవల పన్ను జీఎస్టీ అదనంగా పడుతుంది. ఇంకా జ్యువెలరీ కంపెనీల తయారీ ఛార్జీలు కూడా ఉంటాయి. అందువల్ల వీటిని పరిగణలోకి తీసుకుంటే గోల్డ్ రేట్లు ఇంకా పైకి చేరుతాయని చెప్పుకోవచ్చు. పసిడి ప్రేమికులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి.